ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన SaiBabawords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఏడు రోజుల్లో జాబ్ వస్తుంది, కానీ దానికి నువ్వు ఒక ఎగ్జామ్ని పాస్ అవ్వాలి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ ఎగ్జామ్ ఏంటి, ఆ టెస్ట్ ఏంటి, ఆ టెస్ట్ ఎలా ఉండబోతుంది అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, మనకి జాబ్ కావాలి అంటే ముందుగా సాయిబాబా మీద టోటల్ నమ్మకం ఉండాలి. నువ్వు చేసిన ప్రతి ఎఫర్ట్ సాయిబాబా గారు చూస్తున్నారు. ఇప్పుడు వచ్చిపోయేది లక్ కాదు, టెస్ట్ అని అర్థం చేసుకోవాలి. సాయిబాబా ఇప్పుడు డిలే చేస్తారు కానీ డిసప్పాయింట్ చేయరు. ప్రతి టెస్ట్ పైన పేషెన్స్ చూపించిన వాళ్ళకి ఆయన డబల్ ఇచ్చి పంపిస్తారు. ఈ ఏడు రోజులు సాయిబాబాకి డెడికేట్ చేయి. నువ్వు చేసేది ప్రయత్నం, రిజల్ట్ ఆయన ఇచ్చే బ్లెస్సింగ్స్ అవుతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకసారి మనసులో సాయిబాబాతో మాట్లాడు. బాబా, జాబ్కి నేను కష్టపడుతున్నాను, నీ టెస్ట్కి పాస్ అవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. నువ్వు నన్ను టెస్ట్ చేస్తున్నావని తెలుసు, నాకు స్ట్రెంగ్త్ నివ్వు, హోప్ నివ్వు అని మనసులో చెప్పుకో. బాబాతో మాట్లాడడం అంటే చిన్న పూజ కాదు, హార్ట్తో మాట్లాడాలి. ఆయన వింటాడు, ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది ఇస్తాడు. సాయిబాబాని మనం ఎలా పిలవాలో తెలుసా? ఒక చిన్న దీపం వెలిగించి ఆయన ఫోటో ముందు నిలబడి ఒక్క నిమిషం ఐస్ క్లోజ్ చేయాలి. సాయిబాబాని కలలో చూసిన ఫీల్తో మాట్లాడాలి. నువ్వు నన్ను మర్చిపోయావు బాబా, నేను నీతో మాట్లాడుతున్నాను అని చెప్పాలి. ఆ ఫీలింగ్లో నీకు కావాల్సిన ఆన్సర్ ఖచ్చితంగా ఉంటుంది. సాయిబాబాని అనుభవించడం అంటే అది హార్ట్లో ప్లేస్ ఇవ్వడం. ఆ ప్లేస్ ఇవ్వడంతో ఆయన మనకి ఫ్యూచర్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సాయి సచ్చరితలో చాలా సందర్భాలు ఉన్నాయి. జాబ్ కోసం చేసిన ప్రార్థనలు ఇలా నిజమయ్యాయి. ఆయన చెప్పిన మాటలు ఏమిటంటే, బిడ్డ, నా మీద నమ్మకం ఉన్నవాడిని నేను విడవను. సెవెన్ డేస్ పారాయణం చేసిన వాళ్ళకి మిరాకిల్స్ జరిగాయి. ఇప్పుడు నువ్వు చేసే పారాయణ జస్ట్ ఒక రీడింగ్ కాదు, అది ఒక సరెండర్. సాయిబాబాతో కాన్వర్సేషన్ లాగా చదువుతున్నప్పుడు నీకు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అదే భక్తి. ఆ భక్తితో ఆయన బ్లెస్సింగ్స్ రావడం తప్పకుండా జరుగుతుంది. సాయిబాబాకి అన్నదానం అంటే చాలా ఇష్టం. అట్లీస్ట్ ఎవరికైనా రోడ్ సైడ్లో ఉన్న వాళ్ళకి ఒక కప్ టీ ఇచ్చా చాలా పుణ్యం అనేది నీకు వస్తుంది. జాబ్ రాకముందే సేవలు స్టార్ట్ చేయడం అంటే బాబా టెస్ట్ పాస్ అవ్వడంకి సిగ్నల్ అని అర్థం. నువ్వు నాకు ఇచ్చావు, కానీ నేను నీకు ఇచ్చేస్తా అని బాబా స్నేహం చూపిస్తారు. ఒకవేళ సాయి మందిరం దగ్గర సేవ చేయగలిగితే వెళ్ళి చేసేయండి. లేదు అంటే ఇంట్లోనే నీకు అయిన వాళ్ళకి అన్నం పెట్టి సేవ చేయండి. సాయిబాబా సర్వీస్తో సంతోషపడతారు. ప్రతిరోజు ఒకసారి వైట్ డ్రెస్ వేసుకోండి. సాయిబాబా అంటే శుద్ధి, నిర్మలత, సాత్వికత. వైట్ డ్రెస్లో నీకు కలిగించే శాంతి మైండ్ని కామ్ చేస్తుంది. బాబా ఫోటో ముందు కూర్చొని దీపం వెలిగించి ఒక మినిట్ సైలెంట్గా మెడిటేషన్ చేయండి. ఆయన చెప్పారు, సైలెన్స్లో నేను మాట్లాడతాను. ఈ ఏడు రోజుల్లో సైలెన్స్లో సాయిబాబాతో కనెక్షన్ కావాల్సింది. ప్రతిరోజు ఆ వన్ మినిట్ నీకు బాబాతో బాండ్ని పెంచుతుంది. ప్రతిరోజు ఐదు జాబ్స్కి అప్లై చేయడం కంపల్సరీ. నువ్వు ట్రై చేయకుండా సాయిబాబా మిరాకిల్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనం ప్రయత్నం చేయడం సాయిబాబాకి చాలా ఇష్టం. నువ్వు చేసిన ప్రతి పనిలో నేను బ్లెస్సింగ్ ఇస్తాను అని చెప్తారు. రెజ్యూమ్ అప్డేట్ చేయండి, లింక్డ్ఇన్లో జాబ్స్ అప్లై చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి, జాబ్స్ ఉంటే చెప్పు అని. సాయిబాబా నీకు వెతుకొచ్చి ఆపర్చునిటీని పంపిస్తారు. కానీ మనం ఓపెన్ ఉంటేనే. జాబ్ కోసం స్ట్రెస్ పడకూడదు తల్లి. ఆయనతో మాట్లాడడంలో పెయిన్ కూడా పీస్ లాగా మారుతుంది. ఈ ఏడు రోజులలో మనసులో సాయిబాబా మాత్రమే పెట్టుకోండి. టెన్షన్, ఫియర్, డౌట్ అన్నీ వదిలేసి నువ్వు నాతో ఉంటే చాలు బాబా అని చెప్పండి. సాయిబాబా చెప్తారు, నా పైన నమ్మకం ఉంటే నేను చూడకపోయినా చేయగలను. మరి అది ఎవరితో ఉండాలి? నీతో. ఇప్పటి నుంచి ఈ ఫెయిత్తో నీకు జాబ్ వచ్చే రోజు ఫిక్స్ అవుతుంది. సాయిబాబా కలలో కనిపించడం, లేకపోతే చిన్న చిన్న సిగ్నల్స్ ఇచ్చి మనకు పాత్ చూపిస్తారు. బస్లో సాయిబాబా ఫోటో చూపించడం, సడన్గా ఆయన గురించి వినిపించడం అన్నీ సైన్స్. జాబ్ వచ్చేసింది అని అర్థం చేసుకో. సాయిబాబాని ఫీల్ చేయడం ఇంపార్టెంట్. మనలో డౌట్ ఉంటే బాబా సిగ్నల్స్ పంపరు. నువ్వు ఓపెన్గా ఉంటే బాబా నిన్ను డైరెక్ట్గా గైడ్ చేస్తారు.
ఏడవ రోజు సాయిబాబాకి ఒక మొక్కు చెప్పాలి. జాబ్ వచ్చేసిన తర్వాత నేను మీ గురించి అందరికీ తెలియచేస్తాను బాబా అని. అలాగే హానెస్టీతో నేను జాబ్లో పని చేస్తాను అని మొక్కు చెప్పాలి. ఆ మొక్కుని ఫుల్ఫిల్ చేయడంలో నీకు సాయిబాబా గారు మీ వెంటే ఉంటారు. ఫైనల్గా సాయిబాబాని నమ్మి ఫెయిత్తో ఫాలో అవ్వండి. బాబా మీద ఫుల్ హార్ట్తో సరెండర్ అవుతే మిరాకిల్స్ తప్పకుండా జరుగుతుంది. నీకు జాబ్ వచ్చి ఈ ఏడు రోజులు నీకు అన్ఫర్గెటబుల్గా మారుతాయి.
విన్నారుగా సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీరు కూడా ఈ టెస్ట్ని పాస్ అయ్యి ఈ ఏడు రోజుల్లో మీకు జాబ్ వచ్చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి వారికి ఈ జాబ్ ప్రయాణంలో మీరు కూడా కాస్త హెల్ప్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన SaiBabawords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.